జ్ఞానానికి ఆలోచన అవసరము అనుకోవటమే ఆడంబరం. గ్రహింపుకి గత స్పర్శ లేకుండా గ్రహిస్తూ ఉండే అది నిరాడంబరత. దేహానికి ఆహార్యము ఆడంబరము, ఆత్మకు ఆలోచన ఆడంబరము. నిశ్శబ్దంలోనే నిశ్శబ్దాన్ని తెలుసుకోవచ్చు కదా, ఎందుకంటే నిశ్శబ్దమే ఆరంభ స్థితి, నిశ్శబ్దమే అంత్యస్థితి కూడా. అనుభవం అభిన్నము, అనుభవిస్తూ ఉన్నప్పుడు ఎరుక అభిన్నంగా ఉంటుంది, ఆలోచనగా ఉన్నప్పుడు అన్నిటినీ భిన్నంగా, ఇక అంతే, ఇక దానికి ఆ ప్రాసెస్కి అంతే నిశ్శబ్దంగా ఉంది. ఈ నిశ్శబ్దాన్ని తెలుసుకోవటానికి సైన్స్ అవసరమా, మెడిసిన్ అవసరమా, లేకపోతే ఇంకేదన్నా విజ్ఞానం, పోయిన వేదాంతం? ఈ ఉన్నది ఉన్నట్టుగా గ్రహించడానికి ఉన్న స్థితిని మీకు ఏది అవసరం అవుతుంది భౌతికంగా? అనారోగ్యం ఎంత ఆడంబరంగా ఉందో చూసారా, ఎంత ఖర్చు, అందులో ఐసీయూలు, పెద్ద పెద్ద పేర్లు, కార్పొరేట్స్. అదే ఆడంబర ఆరోగ్యానికైతే మీరు ఒక పాకలో, ఒక చెట్టు కింద, ఒక ఎడారిలో, ఒక వెన్నెల రాజులో ఎక్కడైనా ఆరోగ్యం నిరాడంబరంగానే ఉంటుంది. అనారోగ్యం చాలా ఆడంబరంగా ఉంటుంది. కృష్ణమూర్తి గారి దగ్గరికి వెళ్ళి ఎవరు ఏది అడిగినప్పటికీ కూడా వాడు అడుగుతున్నది పేరు మార్పే కానీ సెల్ఫ్ రియలైజేషన్ అనకపోవచ్చు, నాకు శాంతి కావాలంటాడు. అంటే తెలుసుకున్నావా అంటే ఇక్కడ కూడా ఉన్న స్థితిని తెలుసుకోవడానికే అన్న పదం వాడారు. ఉన్న స్థితి అంటే సెల్ఫ్ రియలైజేషన్, ఉన్న స్థితి అంటే ఆత్మజ్ఞానం, ఉన్న స్థితి అంటే నేనెవరు నేను తెలుసుకోవటం, ఉన్న స్థితి తెలుసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నిశ్శబ్దం ఉందా లేదా? దీనికి శబ్దం చేసి చూడక్కర్లేదుగా. ఓసారి శబ్దం చేసి అదంతా అయిపోయాక అప్పుడు నిశ్శబ్దాన్ని తెలుసుకోక్కర్లేదుగా. అది కృష్ణమూర్తి గారు అనేది. నిశ్శబ్దాన్ని తెలుసుకోవటానికి శబ్దం చేసే తెలుసుకోరు కదా. దేహానుభవం కాకుండా ఉన్నవాళ్ళు ఉన్నారేమో కానీ దైవానుభవం కాకుండా ఉన్నవాళ్ళు లేరు. అయితే దేహానుభవం అయిన తర్వాత దైవానుభవం అయినట్టు తెలుసుకోవాలి, తెలుసుకుంటాం. తెలియకపోతే ఆ విధంగా బాధ, తెలుసుకుంటే జ్ఞానం వస్తుంది, అప్పుడు కొంత శాంతి వస్తుంది. అంత అనుభవము ఈ అనుభవం, ఆత్మానుభవం పొందేటప్పుడు దానికి ఆలోచన లేదు, బాహ్యమైన అనుభవాలు పొందేటప్పుడు దానికి ఆలోచన లేదు. ఒకటి మాత్రం సత్యం, మనసు అనేది అనుభవిస్తూ ఉన్నప్పుడు ఆలోచన అనే మాట లేదు. మనసు అనుభవంలో లేనప్పుడు ఆలోచన అనేది వస్తుంది. ఆలోచన అనేది వచ్చినప్పుడు అనుభవాన్ని కూడా విభజనలో దానికి తీసేస్తుంది.